మేము మిస్సమ్మకి వచ్చామండి. రేపు మార్నింగ్ ఓపెనింగ్ ఉందన్నమాట. అదిగోండి బోర్డ్ అవుతుంది. అసలు లోపల పనులు ఏమీ అవ్వలేదు. దిలీప్ గారిని చూడాలి, అసలు టెన్షన్ టెన్షన్గా కనిపిస్తున్నారు నాకు ఇక్కడ నుండి. సో ఎదురుగానే కరెక్ట్గా నేను పార్కింగ్ చేసుకున్నాను. రండి లోపలికి వెళ్దాం. నిజంగా ఇదైతే టాస్కే. రేపు మార్నింగ్కి ఎలా కంప్లీట్ అవుతుందో ఏమో తెలీదు. వర్క్లంతా పెండింగ్ ఉన్నాయి because of వర్షం అని అంటున్నారు. చూద్దాం రండి.
ఓపెనింగ్ రేపే, కానీ చాలా టెన్షన్గా ఉంది. ఇంకా సర్దలేదు, పౌడర్ పౌడర్ అంతా దుమ్ము ధూళి గందరగోళం.
అంటే వేరే షాప్స్ కన్నా చాలా డిఫరెంట్ ఉందండి.
ఇండియన్ టీక్ వుడ్ యూజ్ చేసి మనం చేయించిన డిజైన్స్ డిఫరెంట్.
ఈ లోగో అసలు ఎంత బాగుందో.
ఎస్, ఇదిగో చూడండి.
ఓ అందుకే ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ అని అన్నిసార్లు చెప్పారా?
ఎస్, సూపర్ ఉంది కదా ఇది, ఇది చాలా బాగుంది.
సూపర్ ఉంది. మర్చిపోయాను, రేపు వచ్చే వాళ్ళని రాఖీ కట్టొచ్చా మళ్ళీ మీకు?
కట్టొచ్చులేండి, కట్టొచ్చు, ఏముంది.
మొన్న రాఖీ రోజున చాలా మంది వద్దాం అనుకున్నారు.
మొన్న పాపం చాలామంది వచ్చారు, ఇంకా చాలామంది పాపం ఫోన్లు చేసి ఇంకా ఉన్నారా వస్తామంటే అప్పటికే నాకు టైం అయిపోయింది, వెళ్ళిపోయాను నేను. కానీ బట్ ఓకే, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు రేపైనా వచ్చి కట్టచ్చు, ఏమైంది.
రేపు వచ్చి దిలీప్ గారి కంటే రాఖీ కట్టండి. అంతా ఫుల్ వర్క్ నడుస్తుంది. వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు. హలో హాయ్, మేము ఇలా మొత్తం ఇందాకే వచ్చాం.
ఎప్పుడు వచ్చారు?
ఏంటి ఇంకా ఇలాగే ఉంది రేపు ఓపెనింగ్?
ఓపెనింగ్ రేపే, కానీ చాలా టెన్షన్గా ఉంది. ఇదిగో ఇది ఈ కొరియన్ టాప్ ఉందా, ఈ కొరియన్ టాప్ని నైట్ బఫరింగ్ ఏదో అన్నారు, అది పెట్టారంట. ఇది మొత్తం పౌడర్ అంతా లేచింది అంతా.
ఏంటండి ఇలా హ్యాండ్ ఇచ్చారు? ఎంత పెద్ద పని పెట్టారు.
ఇదిగో he is a responsible person. అదిగో అక్కడ చూడండి, వీడియో కూడా తీస్తున్నారు, ఈయన వల్లే జరిగింది ఇదంతా.
ఏం జరిగింది?
ఇదిగో వీళ్ళే ఆర్కిటెక్ట్స్.
నిన్న మార్నింగ్ నీట్ గా చేసేసారు, బాగుంది. మళ్ళీ ఇదంతా
నిన్న నైట్ ఏమైందంటే కింద వర్క్ చేస్తాము కూడా పాము కూడా తిరుగుతా ఉంది.
అసలు యాక్చువల్లీ ఇదంతా ఎప్పుడు తెలుసా, టూ డేస్ బిఫోర్ మొత్తం అయిపోవాల్సింది. టూ డేస్ బిఫోరే సర్దేస్తాం మొత్తం కూడా.
అవును.
ఇదంతా ఇట్లా అయ్యేటప్పటికి అంతా ఇంకా సర్దలేదు, పౌడర్ పౌడర్ అంతా దుమ్ము ధూళి గందరగోళం.
సో ఇక్కడ ఒక్క దగ్గరే కాకుండా మిగతా టేబుల్స్ కి కూడా సేమా టాప్ ఇది?
సేమ్ ఇదిగోండి ఇట్లా వస్తుంది,
అంటే వేరే షాప్స్ కన్నా చాలా డిఫరెంట్ ఉందండి. ఈ లోగో అసలు ఎంత బాగుందో.
డిఫరెంట్. ఎస్, ఇదిగోండి చూడండి.
ఓ అందుకే ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ అని అన్నిసార్లు చెప్పారా?
ఎస్, అన్నీ కూడా ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి ఈ స్టోర్లో కంప్లీట్గా.
నిజంగా భలే ఉంది.
అందుకే ఇది కూడా చూసారా ప్రీమియంగా పెట్టాం. ఇవన్నీ కూడా కంప్లీట్గా Indian teak, Indian teak wood, original Indian teak wood use చేసి మనం చేయించిన డిజైన్స్ మొత్తం కూడా.
కానీ ఇది మనందరం చూడాలి. oh ఇది కూడా.
ఇది కూడా చూడండి పిల్లర్ ఎంత ఉందో, గ్రాండ్గా లేదు. ఆ గ్రాండ్నెస్ కోసమే ట్రై చేస్తున్నాం అనమాట.
కానీ ఈ వీడియోలో ఏంటి అంటే మనం జనరల్గా రేపు ఓపెనింగ్కి టక్కున వచ్చేస్తాము, కానీ వెనకాల జరిగే ఈ వర్క్ అంతా చూపించాలండి.
ఎంత మామూలుగా ఉండదు బాబా బాబా.
ఇది కూడా బాగుంది.
నైట్ నుంచి నిద్ర లేదు.
ఇక్కడ దేవుణ్ణి పెడతారేమో. నేను కూడా ఈ రోజే ఫస్ట్ రావడం. ఇంకా అవన్నీ దేవుడి మందిరం.
దేవుడి మందిరం
రేపు మార్నింగ్ నైన్ థర్టీకి
ఇంటీరియర్స్ కంప్లీట్గా డిఫరెంట్. అంటే ఇంతకుముందు మనం మిస్సమ్మ బ్రాంచెస్కి ఇప్పటికి అప్గ్రేడెడ్.
రెగ్యులర్. ఇక్కడ మధ్యలో ఇది చాలా బాగుంది దిలీప్ గారు,
అవును, డిఫరెంట్గా ఉంది కదా.
చాలా. అది కూడా శారీస్ మీద వచ్చే ప్రింట్ లాగా
అదే అదే కావాలని సెలెక్ట్ చేసుకున్నాం అది. అట్లా
బాగుంది. ఇప్పుడు దాదాపు ఇక్కడ ఒక వంద మంది ఉన్నారా పనిచేసే వాళ్ళు?
ఈజీగా ఉన్నారు, ఒక వంద మంది పైనే ఉంటారు.
అవును. అండ్ ఈ టేబుల్కి వచ్చింది ఇది బాగుంది. ప్రతి ఒక్కటి చాలా డిఫరెంట్ ఉంది ఈ సారీ.
అవును.
ఇది చూడండి డీటెయిలింగ్
అండ్ ఇది చూసారా, కోటా స్టోన్ మొత్తం కూడా ఫ్లోరింగ్, ఇదంతా టెక్స్చర్ పెయింట్ డిఫరెంట్గా ట్రై చేసాం అట్లా ఈసారికి.
బాగుందండి. వింటేజ్ వింటేజ్ లుక్ ఉంది complete.
Vintage look, vintage
so ఎట్లా అండి, ఇక్కడ నుండి అన్ని పట్టు చీరలే వస్తాయా? ఫ్యాన్సీ శారీస్ ఇక్కడ స్టార్టింగ్ లో ఏమైనా ఉంటాయా?
కం అసలు ఇంకా తెలియదండి. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేయాలి, సర్దాలి, ఏది ఎటు పెట్టాలో ఒక ఐడియా రావాలి. కొంచెం కాస్ట్లీ అటువైపుకి వెళ్ళిపోతాయి. ఇంక ఇక్కడ నుంచి అన్నీ ఆల్మోస్ట్ ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అంటే ఉంటాయిలే, సెమీ కంచీలు కూడా ఉంటాయి, కానీ ఒక టూ త్రీ థౌజండ్ నుంచి అన్నీ కూడా ఆల్మోస్ట్ పట్టు, మైసూర్ క్రే, బెనారస్ కథాను, కడ్డీ జార్జెట్స్, ఇలాంటి pure premium collections, pure collections మొత్తం ఆల్మోస్ట్ అట్లా.
ఇంచ్ డోర్ దిలీప్ గారు, డోర్ డోర్ గురించి చెప్పండి.
డోర్ డోర్ డోర్
నాకు నాకు చాలా ఎక్సైటింగ్ ఉంది నిజంగా ఒక్కొక్కటి చూస్తుంటే.
అవును, ఎలిమెంట్ బాగుంది కదా.
ఇది కూడా ఫీల్ చాలా బాగుంది. అండ్ ఇదంతా గ్లాస్.
ఈ డిజైనింగ్కే నాకు ఒక ఒక ఇరవై రోజులు పట్టింది దాదాపుగా. డిస్కషన్స్ డిస్కషన్స్ డిస్కషన్స్, వాళ్ళతో కూర్చొని ఆర్కిటెక్ట్స్ వాళ్ళు ఇస్తారు, మనకు నచ్చదు, మళ్ళీ మార్చి మళ్ళీ మార్చి, నేను చెప్పింది వాళ్ళకి నచ్చదు కొన్నిసార్లు, మళ్ళీ ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చేదాకా అది ఒక నెల పట్టింది డిజైనింగ్కి.
నిజంగా ఇన్ని స్టోర్లలో ఇది చాలా డిఫరెంట్ లుక్, వింటేజ్ లుక్ బాగుంది. అందుకే దిలీప్ గారు ఊరికే ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ స్టోర్ అని చెప్తున్నారు.
ఇంకా ఇక్కడ ఇదిగో ఇక్కడ డిజైన్ వస్తుంది ఒకటి, పెద్ద ఫ్లవర్ ఒకటి వచ్చింది, అక్కడ పిచ్వై ప్రింట్ వచ్చింది ఆర్ట్, అండ్ ఇక్కడ మన మిస్సమ్మ లోగో వచ్చింది, ఇక్కడ డిజైన్ వస్తుంది. ఇంకా ఉన్నాయి కొంచెం, చాలా టెన్షన్గా ఉంది.
నాకు టెన్షన్
నీకు టెన్షన్గానే ఉందా? ఆయనకు టెన్షన్గానే ఉన్నట్టు.
రేపు మార్నింగే ఓపెనింగ్ కాబట్టి.
ఇంకా అంతే కదండి, రేపే కదా ఓపెనింగ్.
రేపే కదా. ఇంకా యాక్చువల్గా మా ఫార్మేట్ అంతా ఎలా ఉండిద్దో తెలుసా అండి, two days before, one day at least one day. రేపు ఓపెనింగ్ అంటే ఇవాళ అసలు ఏం వర్క్ ఉండదు ఇక, ఆల్మోస్ట్ మొత్తం సర్దేసి అన్నీ ఇంకా ప్రశాంతంగా అలా కూర్చుంటామే, రేపు ఎప్పుడైద్దని చూస్తూ ఉంటాం అంతే. ఇది కొంచెం హడావుడి అయిపోయింది. ఓకే, ఎక్స్క్లూజివ్ కాబట్టి
మామూలుగా నేను ఎప్పుడు దిలీప్ గారికి మార్నింగ్ విష్ చేయడానికి కాల్ చేస్తాను. అంటే ఓపెనింగ్ రోజు సిక్స్ ఓ క్లాక్ సిక్స్ థర్టీకి ఫోన్ చేస్తాను, నిద్రపోతుంటారు. అంటే ఓపెనింగ్ రోజు ఎవరైనా ఆ టైంకి నిద్రపోతారు అంటే అంత ప్రశాంతంగా ముందే సెట్ చేసేసుకుంటారు. రేపు నిద్రపోయేటట్టు లేరు ఇంక మీరు.
ఇవాళ నైట్ ఎప్పుడు పడుకుంటాను కూడా తెలియట్లే.
పడుకుంటారులేండి, ప్రాబ్లం
కొనుక్కుంటా సర్దాలి కదా ఇదంతా, ఎన్ని సర్దాలి.
అలేకి అక్కడ ఉంది. ఈరోజు నైట్ అవుట్. ఇంకా
ఇది ఏమవుతుందంటే ఈ మట్టి మళ్ళీ వస్తుంది చూడండి, మళ్ళీ మట్టి వచ్చింది.
ఇప్పుడే తుడిచారు నిజంగా.
ఇప్పుడే ఇప్పుడే క్లీన్ చేశారు, మళ్ళీ మట్టి వస్తుంది. వీటి మీద శారీస్ పెట్టలేము, అది భయం.
అవును,
ఇప్పుడు ఒక ఒక పని చే ఎల్లో పేపర్స్ ఉంటాయి కదా, ఎల్లో పేపర్స్ వీటి మీద అది తెప్పించేసేసి అది తెప్పించేసి
అవి పెట్టినా కూడా మళ్ళీ పైన పడుతుంది కదా, శారీస్ పైన పడుతుంది.
అదే ఇప్పుడు భయం. శారీస్ కదా, ఈ ఏ డస్ట్ అస్సలు అంటకూడదు, అది అంటిందంటే శారీ ఇదైపోతుంది. అందుకని మా భయం. అన్నీ కూడా అదిగా కాస్ట్లీ కదా
ఈ టేబుల్ గురించి చెప్తున్నారు, చాలా బాగుంది. నాకైతే ఆ లోగో సూపర్ నచ్చింది.
కదా
ఏంటండి ఈ స్పెషల్ లోగో? చాలా బాగుంది నిజంగా,
ఇది బాగుంది కదా మంచి. ఇది యాక్చువల్గా ఆర్కిటెక్ట్ అఖిల గారి ఐడియా, ఆమె ఇచ్చారు ఈ ఐడియా, ఇలా చేద్దామండి మన లోగో పెడదాము అంటే. నేను యాక్చువల్గా నాకు లోగో అనే తెలుసు, లోగో పెట్టాము అంతవరకు, కానీ ఈ లోపల గోల్డ్ ఫినిషింగ్ ఇది ఇచ్చారన్న సంగతి నాకు తెలియదు.
మస్తుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది కదా ఇది, ఇది చాలా బాగుంది మన లోగోతో.
అండ్ ఈ కర్వ్ గురించి ఏంటి దీనికి ఏదో
ఈ కర్వ్ వచ్చేటప్పటికి ఏంటంటే నేను అంటుంది ఇందాక మీతో, ఇది కొరియన్ టాప్ అండి. ఇలా ఈ కర్వ్ వచ్చింది చూసారా, ఇలా మౌల్డ్ అవ్వాలనుకోండి sheet seven fifty rupees S F T. ఇలా మౌల్డ్ అవ్వాలి అంటే, ఇలా మౌల్డ్ అవసరం జస్ట్ నాకు ఇలా కట్ వచ్చేస్తే చాలు అంటే షార్ప్ ఎడ్జెస్ వస్తాయి. ఈ షార్ప్ ఎడ్జెస్ వస్తే టూ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల రూపాయలు I mean difference ఎస్ఎఫ్టీకి.
అంటే మీరు లుక్ కోసం చూసారా?
లుక్ కోసమే ఆ షార్ప్నెస్ వస్తే ఈ లుక్ రాదు మీకు.
షార్ప్ ఎడ్జెస్ వద్దు నాకు ఇలాగే కావాలి.
ఆ రెండు పక్కన పక్కన పెడితే మీకు తెలిసిద్ది ఆ డిఫరెన్స్ ఏంటనేది. లుక్ చాలా వేరియేషన్ ఉంటుంది.
ఎడ్జెస్ ఇలా వస్తుంది, దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది నిజంగా.
చూడండి ఎంత వేరియేషన్ ఉంటుంది లుక్,
అవును,
లుక్ చేంజ్ అయిపోతుంది కంప్లీట్గా. అందుకని
గబుకున్న చిన్నపిల్లలు వచ్చినా కూడా అలా క్లీన్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు, ఆ దుమ్ము వస్తూనే ఉంది.
తగులుతుంది కూడా, తగులుతుంది కార్నర్స్.
ఇదంతా ఈ వైట్ పౌడర్ దీని వల్లనేనా అండి?
దీనివల్ల మొత్తం కూడా దీనివల్ల అయింది. ఫ్లోరింగ్ కూడా మంచిగా ఇలా షైన్ అవుతుంది.
శారీ స్టాక్ వచ్చేసిందా?
ఈ పౌడర్ మొత్తం పట్టడం వల్ల మొత్తం ఇదైంది.
స్టాక్ అంతా వచ్చేసిందా?
స్టాక్ వచ్చింది, ఇంకొంచెం రావాల్సింది ఉంది కాస్త. బెనారస్ కథాన్ జాల్ శారీస్ రావాలి, ఇప్పుడే వచ్చింది పార్సిల్. అది ఈ వర్షాల వల్ల లేట్ అయిపోయి ఇందాక వచ్చిందంట, ఓపెన్ చేసి పంపిస్తారు. ఏమో
నాకే టెన్షన్ అవుతుంది దిలీప్ గారు, రేపటికి రెడీ అవుతుంది అంటారా?
అయిపోద్దండి, ఏం లేదు. నేనేం చెప్తున్నా మీకు, పైన దేవుడు ఎదురు వాళ్ళు ఉన్నారు, సపోర్టు చాలు, అయిపోతాయి పనులన్నీ ఆటోమేటిక్గా, మనకి ఏం టెన్షన్ లేదు.
సో మరి ఇన్విటేషన్ మళ్ళీ ఇచ్చేయండి మన వాళ్ళందరికీ.
సో తప్పనిసరిగా రేపు అందరు రండి, August fifteenth grand opening K B H B exclusive పట్టు స్టోర్. సో యాజ్ యూజువల్గా అన్ని బ్రాంచెస్ ఎలా అయితే సక్సెస్ చేస్తామో మనం, అలానే ఇది కూడా అయిపోద్ది అంతే. అందరూ కూడా తప్పనిసరిగా రేపు ఓపెన్ అవ్వబోయే మన K B H B road number one eleventh branch, yeah exclusive store పట్టు స్టోరు, అందరు రండి.
Missamma స్టోర్కి exclusive store mainly రేపు మార్నింగ్ నైన్ థర్టీకి వచ్చేసేయండి అందరూ. సో మేము అందరం ఉంటాం.
మీ అందరు తెలుసు కదా, సెలబ్రిటీలతో పని లేదు, మీరే మా సెలబ్రిటీలు, మీరు వస్తే చాలు మాకు, అంతే.
Missamma మాది కాదు మనది.
మాది కాదు మనది.